Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ysrcheyutha 2024కు సంబంధించి ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉండి ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ telegram group link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఈ ysrcheyutha 2024కు సంబంధించి NBM పోర్టల్లో వెల్ఫేర్ లాగిన్లో దీనికి సంబంధించిన ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే సంబంధిత వెల్ఫేర్ ఉంటారో ఈ లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకొని సంబంధిత సచివాలయంలో డిస్ప్లే అయితే చేస్తారు. కాబట్టి మీకు సంబంధించిన నేమ్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ వల్ల ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో నేమ్ కానీ వచ్చినట్లయితే వాళ్ళు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఈ గ్రీవెన్స్ రైజ్ చేయడానికి ఇంతకు ముందు ఇచ్చిన లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 19th. Present ఈ లిస్ట్ అనేది లేట్గా రిలీజ్ అవటం వల్ల ఇంకా 2 డేస్ దీనికి సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు సంబంధించిన నేమ్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నట్లయితే పర్లేదు. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కానీ రీవెరిఫికేషన్ లిస్ట్లో కానీ ఉన్నట్లయితే త్వరగా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయించుకున్నట్లయితే దీనికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో జనవరి 22వ తేదీన ఆ లిస్ట్లో అప్డేట్ అయితే చేస్తారు. ఈ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరైతే నేమ్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఈ ysrcheyuthaకు సంబంధించి అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. ఈ ysrcheyutha 2024కు సంబంధించి అమౌంట్ వచ్చేసి ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 14వ తేదీ వరకు దీనికి సంబంధించిన అమౌంట్ అనేది ఎవరైతే ఈ చేయూత లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయితే అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరన్నా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.